హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. లక్కీ డివోషనల్ బ్లాగ్స్కి స్వాగతం. ఇవాళ మన వీడియోలో మనం Tholi Ekadashi ఎప్పుడు వచ్చింది, ఆనాడు ఏం చేయాలి, అలాగే ఆ రోజు పాటించవలసిన నియమాలేంటి అనే అన్ని విషయాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఆషాఢ మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని Tholi Ekadashi అని అంటారు. హిందువులు జరుపుకునే మొట్టమొదటి పండుగ అండి ఇది. అలాగే సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశిలో ఈ ఆషాఢ శుక్ల ఏకాదశి మొదటిది. ఈ ఆషాఢ ఏకాదశి నాడే శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్తారు. అలా ఆ స్వామివారు నిద్రించే రోజుని Sayana Ekadashi అని అంటారు. అంతేకాకుండా ప్రథమ ఏకాదశి, దేవశయన ఏకాదశి అని కూడా అంటారు. పేలాల పండుగ అని కూడా అంటారు. అయితే ఈ 2024 సంవత్సరంలో Tholi Ekadashi ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాము. ఏకాదశి తిథి ఎప్పటి నుంచి ఉందంటే ఏకాదశి తిథి జూలై 16 మంగళవారం సాయంత్రం 5 గంటల నుండి మొదలై జూలై 17 బుధవారం సాయంకాలం 5 గంటల 56 నిమిషాల వరకు ఉందండి ఈ Tholi Ekadashi తిథి. మనం సూర్యోదయానికి కిందకే లెక్కేసుకుంటాం కాబట్టి మనము ఈ పండుగను బుధవారం నాడు జరుపుకుంటాం అన్నమాట, 17వ తారీఖున. ఇలా మనము ఒక పీటనైనా సపరేట్గా వేర్పరచుకోవచ్చు అండి. లేకపోతే పూజా మందిరంలో ప్లేస్ ఉందనుకుంటే పూజా మందిరంలోనైనా వెంకటేశ్వర స్వామిని కానీ, కృష్ణుణ్ణి కానీ, శ్రీహరిని కానీ, రామావతారాన్ని కానీ, ఇలా ఏదో ఒక అవతారం, శ్రీహరి అవతారమైన ఏదో ఒక స్వామిని మనం పూజించుకోవచ్చు అనమాట. నేను ఈరోజు వెంకటేశ్వర స్వామిని అయితే పూజిస్తున్నాను. స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళాలు సమర్పిస్తున్నాను. ఈరోజు ఖచ్చితంగా తులసి దళాలను అయితే సమర్పించాలండి, ఎందుకంటే స్వామివారికి తులసి దళాలు అంటే చాలా ప్రీతి. అలాగే సువాసన వచ్చేటువంటి పూలను కూడా సమర్పించాలి. స్వామివారికి సన్నజాజులు అంటే చాలా ఇష్టం కాబట్టి సన్నజాజుల మాలను కూడా సమర్పించండి. అలాగే ఈరోజు స్వామివారితో పాటు లక్ష్మీదేవి అమ్మవారిని కూడా పూజించాలి. అలాగే తులసిదేవిని కూడా పూజించాలి. ఈరోజు మరీ ముఖ్యంగా పిండి దీపారాధన అనేది చేయాలండి. 3 పిండి దీపారాధన కానీ 5, 7, 9, 11 అలా ఎన్నైనా మనం చేయవచ్చు అన్నమాట. ఈ విధంగా అంతా సిద్ధం చేసుకున్న తర్వాత వాటిని చక్కగా పుష్పాలతో అలంకరించుకోవాలి. అంతేకాకుండా మీరు తమలపాకున పైన శ్రీహరి నామాన్ని అయితే రాయాలన్నమాట. యాక్చువల్గా తమలపాకు ప్లేస్లో రావి ఆకు దీపాన్ని వెలిగిస్తారండి. రావి ఆకు దొరకని పక్షంలో ఈ విధంగా తమలపాకు పైన పిండి దీపారాధన అయితే చేస్తారు. ఈరోజు అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి శ్రీ మహావిష్ణువు వరుసగా 4 నెలల పాటు నిద్రించి ప్రబోధని ఏకాదశి నాడు తిరిగి లేస్తారంటే, అంటే కార్తీక శుద్ధ ఏకాదశి రోజు తిరిగి లేస్తారు. ఈ 4 నెలలు ఋషులు, మునులు, పీఠాధిపతులు చాతుర్మాస్య దీక్షనైతే చేపడతారండి. ఈ 4 నెలలు చాతుర్మాస్య దీక్షనైతే చేపడతారు. ఈరోజు అంటే Tholi Ekadashi రోజంతా విష్ణు సహస్రనామం పారాయణం చేయడం, విష్ణువునే తలుచుకుంటూ అంటే స్మరించుకుంటూ ఉంటే విష్ణు ప్రాప్తి కలుగుతుందని పెద్దలు చెప్తారండి. ఈరోజు ఏకాదశి నాడు అంతా ఉపవాసం ఉండాలి. అలాగే ఏకాదశి నాడు ఉపవాసం మాత్రమే కాదు, దాన ధర్మాలను కూడా చేయాలండి. అలా చేస్తే చాలా పుణ్యం లభిస్తుంది. అలాగే ఈరోజు 11 ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఇప్పుడు ఏకాదశి రోజు పాటించవలసిన నియమాలు ఏంటో తెలుసుకుందామండి. ఏకాదశి రోజు మీరు ఆ రోజంతా ఉపవాసం ఉండి స్వామివారిని స్మరిస్తూ ఉండాలండి. అలాగే ఆ రోజు ఉదయం సాయంత్రం స్వామివారిని పూజించుకోవాలి. అలాగే ఆ రోజు దాన ధర్మాలు చేయాలి. ఇక మీ ఉపవాసం ఎప్పుడు విరమించాలంటే ద్వాదశి రోజు. ఆ రోజు విష్ణుమూర్తిని పూజించి యథావిధిగా విష్ణుమూర్తిని పూజించి స్వామివారి దేవాలయానికి వెళ్ళి ఇంకా స్వామివారికి నైవేద్యం అనేది సమర్పించి మీరు పూజించాలండి. అలాగే ఆ రోజు ఆవులను కూడా పూజించాలండి. ఇలా ఈ ఏకాదశి దీక్షను అయితే అనుసరించినట్లయితే ఆ విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందండి. ఈ విధంగా మనం స్వామి అమ్మవాళ్ళని పుష్పాలతో అలంకరించుకొని పూజకి సిద్ధం చేసుకున్న తర్వాత దీపారాధన చేసి వినాయక స్వామి పూజనైతే చేయాలండి. ముందుగా వినాయక స్వామికి అక్షంతులు వేసి ధూపం చూపించి అక్షంతులు వేసి ఆహ్వానించి స్వామివారికి పుష్పాలతో కానీ అక్షంతులతో కానీ అర్చన చేసి పంచోపచార పూజను చేసుకొని ఆ తర్వాత స్వామివారికి నైవేద్యం అనేది సమర్పించి స్వామివారికి హారతినిస్తే స్వామివారి పూజ అయితే ముగుస్తుందండి. ఈ విధంగా వినాయక స్వామి పూజను అనేది చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సిద్ధం చేసుకున్నటువంటి పిండి దీపాలను అయితే వెలిగించుకోవాలండి. ఇలా ఈ విధంగా పిండి దీపాలను అయితే వెలిగించుకోవాలి. వినాయక స్వామి పూజ అనంతరమే ఈ పిండి దీపారాధన చేసి వెంకటేశ్వర స్వామి పూజను అయితే ప్రారంభించాలండి. ఈ విధంగా మనం సిద్ధం చేసుకున్నటువంటి అన్ని పిండి దీపాలను వెలిగించుకొని వెంకటేశ్వర స్వామి పూజను అయితే ప్రారంభించాలి. ఈరోజు మనం ఖచ్చితంగా విష్ణు సహస్రనామ పారాయణం అయితే చేయాలి. తులసి దళాలతో స్వామివారిని అర్చించుకోవాలి. అలాగే మీ దగ్గర తులసి దళాలతో, పుష్పాలతో, అక్షంతలతో ఏ విధంగానైనా మనం స్వామివారిని అయితే అర్చన చేసుకోవచ్చు. ఈరోజు ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామిని విష్ణు సహస్రనామంతో అలాగే వెంకటేశ్వర వజ్ర కవచం, గోవిందనామాలతో పూజించుకోవాలండి. ఈ విధంగా పిండి దీపారాధన చేసిన తర్వాత ఆ పిండి దీపాలకి అక్షంతలు, పసుపు, కుంకుమ వేసుకొని నమస్కరించుకోవాలండి. ఇంకా ఆ తర్వాత మనము పూజ అనేది ప్రారంభించాలి. ఈ ఏకాదశి నాడు దాన ధర్మాలు చేస్తే చాలా మంచి ఫలితం వస్తుందండి. అయితే ఏకాదశి నాడు చేసే అన్నదానం కన్నా ద్వాదశి గడియల్లో చేసే అన్నదానం ఉత్తమమైన ఫలితాలను అయితే ఇస్తుందన్నమాట. కాబట్టి మీరు వీలు కుదిరితే ద్వాదశి నాడు అన్నదానాన్ని చేయడానికి ప్రయత్నించండి, చాలా ఉత్తమమైన ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఈ విధంగా పిండి దీపారాధన అయితే చేసుకున్న తర్వాత స్వామివారిని ముందుగా తులసి దళాలతో అర్చన చేసుకోవాలండి. ఈ విధంగా స్వామివారిని తులసి దళాలతో అర్చన చేసుకున్న తర్వాత మీరు అమ్మవారిని కూడా అర్చించుకోవాలన్నమాట.
అయితే ఈ పూజను మీరు బ్రహ్మ ముహూర్తంలోనే చేసుకోవడానికి ప్రయత్నించండి, ఎందుకంటే చాలా మంచిది బ్రహ్మ ముహూర్తంలో పూజను చేసుకుంటే. ఈరోజు ఇరు సంధ్యలలో దీపారాధన చేయడానికి ప్రయత్నించండి. ఆ రోజంతా నిత్యం విష్ణునామాన్ని జపిస్తూ ఉండడానికి ప్రయత్నించండి. అలాగే అర్చన చేస్తున్నప్పుడు మీకు ఏ నామాలు రావు అనుకుంటే ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్నైనా కానీ, ఓం భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్నైనా కానీ చదువుతూ అర్చన అనేది చేసుకోవచ్చండి. ఈ విధంగా స్వామివారికి తులసి దళాలతో పుష్పాలతో అర్చన చేసుకున్న తర్వాత అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవాలండి. ఈరోజు స్వామి అమ్మవారిని ఇద్దరిని కలిపి పూజించాలన్నమాట. అమ్మవారికి కుంకుమార్చన చేస్తున్నప్పుడు లక్ష్మీ సహస్రనామ సూత్రాలు, కనకధార సూత్రాలు వాటిని చదువుతూ అర్చన చేసుకోవాలండి. ఆ తర్వాత ధూపం అనేది చూపించి స్వామివారికి పేలపిండిని అయితే నైవేద్యంగా సమర్పించాలి. ఈ ఏకాదశి రోజు ఖచ్చితంగా పేలపిండిని అయితే నైవేద్యంగా స్వామివారికి సమర్పించాలండి. ఈ పేలపిండిని ఎందుకు నైవేద్యంగా సమర్పించాలంటే ఆరోగ్యపరంగా బయట ఉష్ణోగ్రతలకు అనుగుణంగా మన శరీరం అనేక మార్పులను ఎదుర్కొంటుంది కాబట్టి, ఆ వర్షపు ఋతువులో ప్రారంభమయ్యే కాలం కాబట్టి శరీరానికి ఈ పేలపిండి వేడిని అనేది కలగజేస్తుందండి. అలాగే ఈరోజు ప్రసాదంలో ఖచ్చితంగా పచ్చకర్పూరాన్ని వేయడానికి ప్రయత్నించండి. స్వామివారికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. అలాగే స్వామివారికి ఈరోజు పచ్చకర్పూరంతోనే హారతిని ఇవ్వండి. ఇలా ఈ విధంగా సులభంగా మనము పూజనైతే చేసుకోవచ్చండి Tholi Ekadashi నాడు. కానీ ఖచ్చితంగా స్వామివారికి పేలపిండిని అయితే నైవేద్యంగా సమర్పించండి ఆ రోజు. ఇంకా ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు.